హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మనం ఈరోజు వీడియోలో దొండకాయతో చేసుకునే ఒక మంచి గ్రేవీ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ గ్రేవీ అయితే ఎలా ఉంటుందంటే మనకు రెస్టారెంట్లో తినే గ్రేవీ కర్రీస్ కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. అది కూడా పదే పది నిమిషాల్లో మనం కుక్కర్లో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. దానికైతే ఫస్ట్ మనము ఇలా దొండకాయలన్నింటినీ తీసుకొని బాగా వాష్ చేసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా మనకు కావాల్సిన సైజులో ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం అన్నిటినీ మనం కట్ చేసుకొని పెట్టుకొని దీంట్లో ఆనియన్స్ని కూడా కావాల్సిన సైజులో, అంటే దొండకాయలు ఏ సైజులో ఉంటే మనం ఆనియన్స్ కూడా అదే సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇత్తనాలు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బుడ్డల్ని తీసుకుంటున్నాను కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. తర్వాత దాంట్లో పసుపు వేసుకొని తర్వాత ధనియాల పొడి, ఇవన్నీ మనకు టేస్ట్కి తగ్గట్టుగా మనం వేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత కొంచెం దీంట్లో చక్కెర లేదంటే బెల్లం కూడా వేసుకుంటే మనకు గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఏ గ్రేవీ కర్రీ చేసుకున్నా మనం దాంట్లో కొంచెం షుగర్ కానీ లేదంటే కొంచెం చక్కెర కానీ వేసుకోవడం వల్ల చ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం మనం ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, అలాగే మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు, అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే మనకు గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కావాల్సినన్ని నీళ్లు వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వరకు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని మనం మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్, లో ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ తెచ్చుకుంటే మనకు దొండకాయలు అనేది బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత కుక్కర్ తీసి మనం దీంట్లో ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్న బుడ్డల పొడి అనేది మనం దీంట్లో వేసుకోవాలన్నమాట. దీంట్లో వేసుకొని మొత్తం మనం దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఎక్కడి వరకు ఉడికించుకోవాలంటే మనకు వాటర్ అనేది అంతా పోయి మనకు ఆయిల్ అనేది బయటికి రావాలన్నమాట. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు మనం ఈ కర్రీస్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఎప్పుడు మనము ఫ్రైలు లేదంటే పచ్చడి అలా చేసుకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకైనా లేదంటే చపాతీలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మీరు వారానికి ఒక్కసారైనా కంపల్సరీ ఈ గ్రేవీ ఐటెంని అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేయండి.